నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. కీర్తనలు ఇరవై ఒకటి ఆరు నుంచి ఎనిమిదో వచనం వరకు. ప్రైజ్ జీసస్. ఈరోజు జనవరి twenty first Wednesday. Good morning. పరలోకనేశ్వర సంఘ బిడ్డలకు, ఆత్మీయులకు, దైవజనులకు, ఇతర రాష్ట్రాల, ఇతర దేశాల మన ప్రియులందరికీ కృపా క్షేమములు, సమృద్ధి, సమాధానం కలుగునుగాక. ఆమేన్. ఫ్రెండ్స్, దేవుడు మనలందరినీ కూడా దైవ కుమారులుగా, దైవ కుమార్తెలుగా ఈ అనాయింటింగ్ ఫెస్టివల్స్ ద్వారా సిద్ధపరుస్తున్నారు. ప్రభుకి మహిమ కలుగునుగాక. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నీవు నేను ట్రాన్స్ఫర్మేషన్, పరివర్తన చెందుతూ పరిశుద్ధాత్మిక శక్తితో నింపబడుతూ ఫ్రూట్ఫుల్గా మారాలి. నెక్స్ట్ నీ నా సాక్ష్యం ద్వారా అనేకులు ప్రభావితులు అవ్వాలి. మన వెళుతున్న దేవుడు పూడ్చునుగాక. మన సమస్యలను సాల్వ్ చేసి నిత్యము ఆశీర్వాదానికి కారకులు ఉన్నట్లుగా దేవుడు మనల్ని దీవించునుగాక. ఎస్, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ సంతోషించే బిడ్డలుగా, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ఆనందించే బిడ్డలుగా మనం ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అంతేకాదు, మనం దేవుని నమ్మిక ఉంచాను. ప్రభు అంటున్నారు, నిన్ను నా కృపచేత కదలకుండా నిత్యము స్థిరపరుస్తా. Wow, pray Jesus. ఎప్పుడైతే ఫ్రూట్ఫుల్గా ఉంటావో, ఏసే ఫ్రూట్ఫుల్గా ఉన్నాడు కాబట్టి సమస్యలు వచ్చినా కదలలేదు, పడిపోలేదు. పాపం మీద పడిన పోతీఫరు భార్యలాగా అతను తొణకలేదు. పాపం నుంచి పారిపోయాడు తప్ప పాపానికి టెంప్ట్ అవ్వలేదు. అతను తీసుకెళ్ళి జైల్లో పడేసినా కృంగిపోలేదు. సింహాసనం ఎక్కించినా పొంగిపోలేదు, గర్వించలేదు. నిత్యము కదలకుండా దేవుని సన్నిధిలో ఉండినట్లుగా దేవుడు నిన్ను నన్ను యోసేపులాగా, దావీదులాగా స్థిరపరచబోతున్నారు. నీ హస్తము శత్రువులందరినీ చిక్కించుకొనును. వావ్, నిన్ను ద్వేషించే వారిని చిక్కించుకొనును. శత్రువులు నీ పాదములు పీఠముగా దేవుడు చేయబోతున్నాడు. ఎస్, సమస్యలన్నీ నీ పాదాల కిందే. ప్రతి సమస్యను ఓవర్కమ్ శక్తిని దేవుడిచ్చునుగాక. ఈ అభిషేక పండుగల ద్వారా మరింతగా మనల్ని బలపరచునుగాక. ఆమేన్. ఈరోజు ఫ్రెండ్స్ బుధవారం ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది. లాస్ట్ వీక్ అంటే కాలేజీ సెలవు ఇవ్వలేదు మనకి. ఈ వారం నుంచి ఉంది. ఎవరు కూడా ఫాస్టింగ్ ప్రేయర్ మిస్ కావద్దు, వచ్చేసేయండి. సంఘస్థులు, విశ్వాసులు పరిపూర్ణులవుతారు. పరిచారకులు అలాగే సేవకులు ఇంకా దీవించబడతారు. బలమైన దేవుని యొక్క వాక్య సందేశం ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. సాయంత్రం ఆరు గంటలకే ఫాస్టింగ్ ప్రేయర్ ఏడు గంటల నుంచి మెసేజ్ స్టార్ట్ అయిపోద్ది. Address Wesley degree college ground, pillar number C twelve hundred and eighty seven, Paradise centre దగ్గర, బేగంపేట్. ప్రార్థన ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. కృప చూపించండి, నీ కృపగల గొప్ప కార్యాలు చేయండి. నీకు విరుద్ధకరమైన ఏ శక్తులు ఎవరైనా పనిచేయనివ్వద్దయ్యా. అద్భుత రీతిలో కృప చూపించి నీ కార్యములు నిత్యము ఆశీర్వాద కరగొట్టుకున్నట్లు చేస్తున్నావు అయ్యా. నిరంతరం మేము దీవించబడి వాళ్ళని, నీ సన్నిధులు మేము సంతోషించాలి, మీ యందు మేము ఆనందించాలా అయ్యా. మీ సంతోషం మాలో ఉండాలా, మీ సమాధానం మాలో ఉండాలి, మీ ఆనందం మాలో ఉండాలి, మీ కృప మాతో ఉండాలి. ఆనాడు ఎస్తేరుకి ఎలా కృప చూపించావో, దావీదుకి ఎలా కృప చూపించావో, సొలొమోనుకి ఎలా కృప చూపించాలో మా కృప చూపించి గొప్ప కార్యాలు చేయండి. జాబ్స్ ఇవ్వండి, హైక్స్ ఇవ్వండి, నెమ్మదినివ్వండి అయ్యా, బిజినెస్లు ఇవ్వండి, ఫైనాన్షియల్గా మెరాకల్స్ చేయండి, ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చండి అయ్యా. విద్యార్థులు దీవించిన ఎగ్జామ్స్ వస్తున్న తోడయ్యండి, కృప తోడై ఉంచండి అయ్యా. ఎవరి వ్యాధులు వారు స్వస్థపరచండి. ఏ సమయంలో అద్భుత రీతిలో వ్యాధుల నుంచి విడిపి స్వస్థపరచండి. ప్రామిస్లోని ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి కృప తెరిపింది. అద్భుత రీతిలో అందరిని ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించి సంఘం వర్ధిల్లాలా, ఈ అభిషేక పనులు మరింతగా బలపడాలి, అనేకులు స్ట్రెంత్ పెరగాలి. ఊరికి వెళ్ళి వచ్చేసి నన్ను మళ్ళా నేను ఆరాధనలు పార్టిసిపేట్ చేయాలి, మరింతగా దీవించి యవనస్తులు, చిన్న బిడ్డలు ప్రతి ఒక్కరిని బ్లెస్ చేసి కృప చూపించి ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ బిడ్డలను దీవించి దీర్ఘాయుష్, కృపాక్షేమ సమాధానం దయచేసి మహిమ చెందండి, జయమునివ్వండి. ఏసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. నిత్యము ఆశీర్వాదానికి కారకులుగా నేను నన్ను దేవుడు చెయ్యునుగాక. ఆయన సన్నిధిలో సంతోషించేటువంటి బిడ్డలుగా, ఆయన యందు నమ్మికించే బిడ్డలుగా మన దేవుడు లేవనెత్తి స్థిరపరిచి గొప్ప కార్యాలు చేయను. ఈ రోజంతటి దేవుడు గొప్ప విజయాలు ఇచ్చునుగాక. ఆమేన్. సాయంత్రం ఫాస్టింగ్ ప్రేయర్ మిస్ అవ్వద్దు. ఒకవేళ రాలేని పరిస్థితిలో లైవ్ అన్న విను, రాగలుగుతున్నా వచ్చేసి డైరెక్ట్గా ఉండే ప్రజెన్స్ వేరే ఉంటుంది. God bless you.